నమస్తే అండి. ఈరోజు జూలై పదమూడు రెండు వేల ఇరవై ఐదు నేను ప్రపంచ పర్యావరణ పరిరక్షణ కొరకు ప్రతిరోజు మొక్కలు నాటుతూ, అదేవిధంగా నేను కోటి గింజలు సేకరణ నాటే కార్యక్రమాన్ని అనే కార్యక్రమాన్ని కూడా నేను చే- శ్రీకారం చుట్టానండి. ఈ యొక్క కార్యక్రమంలో భాగంగా నేను ప్రతి సంవత్సరం కూడా ఆ, నేను నా చిన్నతనం నుంచి కూడా నేను ఈ విధంగా గింజలు ఏరుతూ చల్లుతూ ఉంటుంటున్నాను, చేస్తున్నాను. అదేవిధంగా ఈ రోజున ఈ యొక్క తాటి ముంజల్ని భద్రాద్రి కొత్తగూడెంలో నేను వీటిని సేకరించి ఈ మనకి కావాల్సిన చోట వీటిని నాటుతున్నానండి. నా పేరు Kotturu Nurvi Rajasekhar, Prakruthi Haritha Diksha green motor vehicle garden వ్యవస్థాపకుడు, సింగరేణి భద్రాద్రి కొత్తగూడెం. ఇట్లా ప్రకృతి ప్రేమికులు ఆ, మీకు అనుకూలంగా ఉన్న చోట ఇటువంటి తాటి ముంజల్ని ఏరి మీకు కావాల్సిన చోట నాటాలని కోరుతున్నాను. నమస్తే. నమస్తే. ఈరోజు జూలై పదమూడు రెండు వేల ఇరవై ఐదు నేను ప్రపంచ పర్యావరణ పరిరక్షణ కొరకు ప్రతిరోజు మొక్కలు నాటుతూ అదేవిధంగా కోటి గింజలు సేకరణ నాటే కార్యక్రమానికి శ్రీకారం చుట్టానండి. ఈ రోజున నేను ఈ యొక్క తాటి ముంజల్ని ఏ తీ- చె- తాటి చెట్ల కింద ఏరుకొచ్చి ఇక్కడ బోడగుట్ట మీద నేను వెంకటగిరి గుట్ట ఆ, కాడ నేను ఈ యొక్క గింజల్ని నాటుతున్నానండి. ఇవన్నీ కూడా ఈ గుట్ట మీద నాటుతున్నానండి. క్రితంలో కూడా నేను నాటాను. ఇక్కడ కొన్ని రకాల గింజలు, అన్ని రకాల గింజలు కూడా నాటాను. నా పేరు Kotturu Nurvi Rajasekhar, Prakruthi Haritha Diksha green motor vehicle garden వ్యవస్థాపకుడిని, సింగరేణియన్, భద్రాద్రి కొత్తగూడెం. నమస్తే.